శ్రీ సత్యసాయి జిల్లా నల్లచెరువు మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల విద్యార్థులచే ఎంపీడీఓ రఘునాథ్ గుప్తా ఆధ్వర్యంలో శనివారం స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా స్థానిక జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల నుండి బస్టాండ్ కూడలి వరకు విద్యార్థులచే ర్యాలీ నిర్వహించారు. అనంతరం బస్టాండ్ కూడలిలో మానవహారంగా ఏర్పడి ప్లాస్టిక్ నిషేధంపై అవగాహన కల్పించారు. అనంతరం స్వచ్ఛతా హీ సేవ ప్రతిజ్ఞ నిర్వహించారు. కార్యక్రమంలో మండల విద్యాశాఖ అధికారులు, మండల అభివృద్ధి అధికారులు, పంచాయతీ కార్యదర్శులు, సచివాలయ సిబ్బంది, పాఠశాల ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
వద్దురా, వద్దురా. ప్లాస్టిక్ సంచులు వద్దురా. నాటుదాం, నాటుదాం. మొక్కలు నాటుదాం. పచ్చదనాన్ని పెంచుదాం. పర్యావరణం పచ్చదనం.
స్వర్ణ ఆంధ్ర స్వచ్ఛాంధ్రలో భాగంగా గ్రీన్ ఆంధ్ర కూడా తయారవుతుందని చెప్పి మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాము. కాబట్టి అన్ని ప్రభుత్వ శాఖలతో పాటు అందరూ కూడా, ప్రజాప్రతినిధులు అయితేనేమి, స్వచ్ఛంద సంస్థలు అయితేనేమి, డ్వాక్రా మహిళలు అయితేనేమి, హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళు అయితేనేమి, ఎన్జిఓలు అయితేనేమి, అందరూ కూడా ఈ కాన్సెప్ట్లో భాగంగా మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఇచ్చినటువంటి మీ సందేశాన్ని, ఈ కాన్సెప్ట్ను మనం విజయవంతం చేయడానికి మనం అందరము కూడా కృషి చేయాలని చెప్పేసి, మీరందరూ కూడా కృషి చేస్తారని చెప్పి భావిస్తూ మన ఆంధ్రప్రదేశ్ను గ్రీన్ ఆంధ్రగా మనము మార్చాలని, తద్వారా ప్రజలకందరికీ కూడా ఆరోగ్యవంతమైనటువంటి పరిసరాలను, ఆరోగ్యానికి బ్రతకడానికి సరిపడా ఆక్సిజన్ను అందరికీ కూడా శుభ్రంగా ఉండే ఆక్సిజన్ను సరఫరా చేయడంలో మన వంతు పాత్ర మనం పోషిస్తారని భావిస్తూ, మీకు అందరికీ నమస్కారం తెలియజేసుకుంటూ విరమిస్తున్నాను.
Okay sir, thank you. మరి ఇప్పుడే మన డిఎల్డిఓ సార్ చెప్పినట్లు హరితాంధ్రప్రదేశ్ అనేటటువంటి నానుడి ప్రతి ఒక్కరిలో ఉండాలని చెప్పి తెలియజేశారు కాబట్టి వారికి మన మండలం తరఫున ప్రత్యేక ధన్యవాదములు. అదేవిధంగా నేను MPDO sir, deputy MPDO sir ఏమన్నా? నేను నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని ఈరోజు పరిశుభ్రత గురి ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నాతోటి వారికి కూడా స్వచ్ఛతపై అవగాహన కల్పించడానికి ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. స్వర్ణాంధ్ర, స్వచ్ఛాంధ్ర.